స్టూడెంట్స్ జనరల్గా కామన్గా చేసేటువంటి మిస్టేక్స్ ఏంటండి?
కామన్గా చేసే మిస్టేక్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇప్పుడున్న జనరేషన్ సోషల్ మీడియాలో ఎక్కువగా టైం స్పెండ్ చేయటం అండి. ఇదేమి సరదాగా చెప్పడం కాదు. ఎక్కువ మంది అశోక్ నగర్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ అంతా కూడా టెలిగ్రామ్ గ్రూప్స్లో వాళ్ళు సబ్స్క్రైబ్ అయి ఉండడం, దాని ద్వారా ఏదైతే ఫేక్ న్యూస్ కానీ రూమర్స్ కానీ, ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుంది, లేకపోతే పలానా కేసు కోర్టులో ఉంది, వీటి మీద డిస్కషన్స్ అనేవి ఎక్కువగా జరిపి వాళ్ళ యొక్క అమూల్యమైన టైంని వృధా చేసుకుంటున్నారు. దానికి నిదర్శనమే లాస్ట్ టైం జరిగినటువంటి గ్రూప్-1 మెయిన్స్ ముందు జరిగినటువంటి ఆ యొక్క ఇష్యూ అంతా కూడా. సో నా యొక్క సిన్సియర్ సజెషన్ ఏంటంటే సోషల్ మీడియాకు దూరంగా ఉండండి, గవర్నమెంట్ మీద, tspsc మీద కొంత ఫెయిత్ పెట్టుకోండి, మీ మీద మీకు ఫెయిత్ పెట్టుకోండి. మనం ఏదైతే ఈ యొక్క ఆశయం ద్వారా, ఏ యొక్క ఆశయం కోసం అయితే ఈ యొక్క అశోక్ నగర్కి వచ్చి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారో సో దానికి స్టిక్ అయి ఉండండి. So syllabus, previous year questions, మీ నోట్స్, మిమ్మల్ని మీరు ఎప్పుడు ఎలా ప్రతిరోజు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, ఈ విషయాల మీద మాత్రమే ఫోకస్ చేస్తే డెఫినెట్గా you will clear group 1 as well as the group 2. There is no doubt at all.